న్యూస్ 81కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని బైపాస్ రోడ్డులో గల శ్రీ అష్టలక్ష్మి సహిత లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో ఉగాది వేడుకలు ఘనంగా జరిగాయి. సామూహిక శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం, భజనలు, హారతి, తీర్థప్రసాదాలు నిర్వాహకులు అందించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు గరిపల్లి సమంత, సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం, భక్తులు, మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జయ
శ్రీమన్నారాయణ, జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీమన్నారాయణ, జై జై జై. జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీమన్నారాయణ, జై జై జై. జయ లక్ష్మీనారాయణ, జయ లక్ష్మీనారాయణ, జయ లక్ష్మీనారాయణ, జై జై జై.
జై శ్రీమన్నారాయణ.
பல்லாண்டு மணிவண்ணாவும் சேவடி சேவ திருக்காப்பு அடியாமோடும் நின்னோடும் ஆயிரம் பல்லாண்டு. வடிவார்ந்த பரிமாறு வாசனையும் மங்கையும் பல்லாண்டு. வடைபோர புக்கும் சங்கும் அபாஞ்ச சன்னியமும் பல்லாண்டு.
లక్ష్మీనారాయణ భగవానుకి జై.
ఈరోజు విశ్వవసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు భక్తులందరికీ. మన ఆలయం శ్రీ అష్టలక్ష్మి సహిత శ్రీమన్నారాయణి ఆలయం నిర్మించి సరిగ్గా ఈ మార్చికి 10 సంవత్సరాలు గడిచింది. ఈ 10 సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. అలాగే మొన్నటికి మొన్న 15 డేస్ కింద మనకు 10వ బ్రహ్మోత్సవాలు కూడా మొన్ననే ముగిశాయి. 10 సంవత్సరాలుగా రోజుకొక విధంగా అభివృద్ధి చెందుతూ పట్టిందల్లా బంగారంలా, కొంగు బంగారంలా భక్తులందరికీ వరాలు ఇస్తున్న శ్రీ అష్టలక్ష్మీదేవిని దర్శించుకోవడానికి తండోపతండాలుగా భక్తులు రావడం జరుగుతుంది. 10 సంవత్సరాలుగా జరుగుతున్న ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం దినదినాభివృద్ధి చెందినట్టుగా ఆలయ నిర్వాహకులు ఎంతో అభివృద్ధి కూడా చేయడం జరుగుతుంది. భక్తులకు కూడా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి వారు భక్తుల పాలిట కొంగు బంగారంగా విలసిల్లుతున్న అష్టలక్ష్మి సహిత శ్రీమన్నారాయణ దేవాలయాన్ని రూపుదిద్దడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు విశ్వవసునామ ఉగాది సంవత్సరం సందర్భంగా భక్తులందరూ మన ఆలయానికి తండోపతండాలుగా రావడం జరుగుతుంది. వారందరికీ కూడా ఆలయ నిర్వాహకులు స్వాగతం పలుకుతున్నారు. వారందరికీ ఆలయం తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈ సందర్భంగా విశ్వవసునామ ఉగాది శుభాకాంక్షలు భక్తులందరికీ మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
జై శ్రీమన్నారాయణ.